Welcome to Metro Udayam News. ఈరోజు విశ్వ హిందూ పరిషత్ విశేష సంపర్క ప్రఖండ సహప్రముఖ శివకాళి గారి కాలనీలో విశ్వ హిందూ పరిషత్ భద్రాచల ఆధ్వర్యంలో ఎటువంటి ఆసరాలేని ఇద్దరు వృద్ధ మహిళలకు నెల రోజులకు సరిపడా నిత్యావసర వస్తువులను అందజేసి, అలాగే ఏఎంసీ కాలనీలో గల నాగులమ్మ దేవాలయం మరియు ముత్యాలమ్మ దేవాలయం నందు భజన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన విశేష సంపర్క జిల్లా ప్రముఖ ఏకే నాయుడు మాట్లాడుతూ, ఇలాంటి ఒంటరి వృద్ధులకు విశ్వ హిందూ పరిషత్ ఎప్పుడూ వెన్నంటి ఉంటుందని, అలాగే హిందూ ధర్మం కోసం పోరాడే ప్రతి ఒక్కరి వెనుక కూడా విశ్వ హిందూ పరిషత్ ఎప్పుడూ తోడు నీడగా ఉంటుందని తెలియజేశారు. కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ భద్రాచలం ప్రఖండ అధ్యక్షులు తిరుపతిరావు, ఉపాధ్యక్షులు సిద్ధార్థ, కార్యదర్శి నాగేశ్వరరావు, సహకార్యదర్శి మణికంఠ, విశేష సంపర్క ప్రఖండ ప్రముఖ రాఘవ, సహ ప్రముఖ శివకాళి మరియు నవీన్, మురళి, సీతమ్మ కాలనీవాసులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. అమ్మమ్మ ముత్యాలమ్మ చీరనే కట్టంగా, అమ్మమ్మ మాయమ్మ చీరనే కట్టంగా, అమ్మమ్మ మాయమ్మ చీరనే కట్టంగా, చీర మీద ఆడింది నాకు, చీర మీద ఆడింది నాకు, మీద ఆడింది నాకు, చీర మీద ఆడింది నాకు. అమ్మమ్మ అమ్మమ్మ ముత్యాలమ్మ రక్కనే కట్టంగా, అమ్మమ్మ ముత్యాలమ్మ రక్కనే కట్టంగా, అమ్మమ్మ మాయమ్మ రక్కనే కట్టంగా, అమ్మమ్మ మాయమ్మ రక్కనే కట్టంగా, రక్క మీద ఆడింది నాకు, రక్క మీద ఆడింది నాకు, రక్క మీద ఆడింది నాకు, రక్క మీద ఆడింది నాకు. అమ్మమ్మ ముత్యాలమ్మ పట్టునే కట్టంగా, అమ్మమ్మ ముత్యాలమ్మ పట్టునే కట్టంగా, అమ్మమ్మ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 శ్రీరామ రామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ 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 జయ రామ జయ జయ.
జై శ్రీరామ్. మాది విశ్వ హిందూ పరిషత్ భద్రాచలం ప్రఖండ ఆధ్వర్యంలో ఈరోజు మా విశేష సంపర్కు ఆయాం సాప్రముఖు శివకాళి గారి కాలనీలో ఒక వృద్ధ మహిళ ఎటువంటి ఆధారం లేకుండా తిండికి చాలా ఇబ్బంది పడుతుందని తెలిసి ఏదో ఒకటి చేయాలనే సంకల్పంతో భద్రాచలం ప్రఖండలో ఉన్న కార్యకర్తలు అందరం కలిసి కొంత అమౌంట్ని పోగు చేసి ఆ అమౌంట్ తోటి ఆవిడకి ఉపయోగపడేటువంటి నిత్యావసర వస్తువుల్ని ఈరోజు తీసుకొచ్చి ఆవిడకి అందజేయడం జరిగింది. అలాగే ఆవిడ సొంతంగా ఇంటి వెనకాలే ఒక అమ్మవారి చిన్న ఆలయాన్ని ఏర్పాటు చేసుకుని ఎంతో భక్తి శ్రద్ధలతో ఎవరు వచ్చినా రాకపోయినా, వాన వచ్చినా వరద వచ్చినా సరే ఆలయానికి ధూపదీప నైవేద్యాలు అందిస్తూ ఆవిడ ఎంత ఇదిలో ఉన్నా సరే ఆలయాన్ని మాత్రం ఏ రోజు వదిలేయలేదు. కాబట్టి దానికి కూడా మా విశ్వ హిందూ పరిషత్తు ఎప్పటికీ ఆవిడ వెన్నంటి ఉంటుందని ఈరోజు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా హిందూ బంధువులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.